జీవితంలో మొట్టమొదటిసారి నల్లకోటు వేసుకుని కేసు వాదించబోతున్నాను. మీ ఆశీస్సులు కావాలి.
ఏమని ఆశీర్వదించను? ఓడిపోమనా, గెలవమనా?
ఏదైనా పర్వాలేదు. నేను ఓడిపోతే మా అన్నయ్య పరువు నిలబడుతుంది, నేను గెలిస్తే మా కుటుంబం పరువు నిలబడుతుంది.
కానీ నువ్వు ఓడిపోతే ఒక అన్న హృదయం విలవిల్లాడిపోతుంది, నువ్వు గెలిస్తే ఒక వదిన గుండె గిలగిల్లాడిపోతుంది. అందుకే నిన్ను ఆశీర్వదించలేకపోతున్నాను.
Mister Raghunath, you can proceed.
Thank you Rana.